హాయ్ ఫ్రెండ్స్, మీ ఏసీ ఎస్డి మోడ్లో కనుక పడితే మీరేం హడావిడి పడాల్సిన పని లేదు. దాన్ని మీరు ఏం చేయాలంటే మీ రిమోట్ తీసుకొని దాంట్లో మోడ్ బటన్ ఉంటుంది. ఈ మోడ్ బటన్ని ప్రెస్ చేసి పట్టుకోండి. ప్రెస్ చేసి పట్టుకున్నాక మీకు అక్కడ పడిన ఎస్డి అనేది కాసేపట్లో మళ్ళీ నెంబర్స్కి చేంజ్ అవుతుంది. చూసారా? ఇదిగోండి, ఎస్డి చేంజ్ అయింది చూసారా? ప్రీవియస్గా ఏముంది? ఎస్డి ఉంది. ప్రెస్ చేసి నేను కాసేపు పట్టుకున్నాను. పట్టుకున్నాక మళ్ళీ 24 చూపిస్తుంది. ఇప్పుడు మీరు మళ్ళీ మీ టెంపరేచర్ని ఇంక్రీజ్ అండ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. చూడండి, ఏసీని ఈ విధంగా ఎస్డి మోడ్లో నుంచి నార్మల్కి తీసుకొచ్చుకోవాలి. దీనికి తెలియని వాళ్ళు ఏంటంటే ఇలా పడింది మాకేం తెలియట్లేదు అంటారు కదా, అలా ఏం హడావిడి అవసరం లేదు. ఈ మోడ్ బటన్ని కాసేపు ప్రెస్ చేసి పట్టుకోండి, అది నార్మల్కి వచ్చేస్తుంది.